అమ్మా అమ్మా అబ్బా ఫ్రెండ్స్, కష్టపడి చేశానండి నేను అని అనుకుంటున్నారా? నేను కాదని చేసింది మా అక్క పాపము. ఇదిగోండి సూపర్గా ఉంది. లోపల ఒకసారి లోపలికి జూమ్ వేసుకో. ఇప్పుడు చూసారు కదా, చూసారా టేస్ట్? ఇంకా అంటే కొంచెం టేస్ట్ చేసాము but. Hello friends, welcome to my channel. Hi మా.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మేము చేయబోయే వంట చూడండి.
నేను చెప్తా ఫ్రెండ్స్, మా థర్డ్ స్లాబ్ అనమాట. రేపు ఇప్పుడు స్వీట్ పంచుతాం అనమాట. అంటే ఏదో ఒక సేమియా కానీ పాయసం కానీ సేమియా స్వీట్ కానీ అట్లా పంచుతూ ఉంటాము. సో ప్రతిసారి అంటే 2 స్లాబ్స్కి రాధ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. బట్ ఈసారి కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల రాధ వాళ్ళు ఎవరు రాలేదు. సో అయినప్పటికీ మేము కూడా స్వీట్ ఏదైనా చేయాలి రేపు, అంటే పంచాలి అని చెప్పేసి double ka meetha చాలా ఇష్టమైన స్వీట్ అందరికీ, నాకు కూడా చాలా ఇష్టమైన స్వీట్. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నామండి, బయట ఎక్కడ ఆర్డర్ ఇవ్వకుండా. అండ్ మా అక్క ఆధ్వర్యంలో నాకు ఇష్టమైన స్వీట్ నేను నేర్చుకుంటాను, ఎందుకంటే నాకు ఎప్పుడైనా ఇష్టమైనప్పుడు నేను వండుకొని తినడానికి. సో అందుకని ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. చూసి తెలుసుకోవడంలో తప్పేం లేదని నా ఒపీనియన్. ఎందుకంటే మీరు కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఏమంటామా అది.
అవునంట.
సో దానికోసం అని చెప్పేసి ముందుగా బ్రెడ్ ముక్కలు
ఈ లేయర్ అంతా కట్ చేసుకోవాలి ముందు.
ఈ లేయర్ అంతా కట్ చేసుకొని అండ్ ఇది ఇట్లా తెల్లగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట బ్రెడ్ పీసెస్ అన్నీ.
రెండు దాంట్లో.
నా మొత్తం 4 ప్యాకెట్స్ తెచ్చానండి బ్రెడ్. అదిగోండి అక్కడ కూడా ఒకటి ఉంది, ఇవి రెండు, ఇవి రెండు, అండ్ ఇక్కడ లోపల ఒకటి ఉంది. అండ్ అలాగే మిల్క్ కూడా 4 ప్యాకెట్స్ తెచ్చాను. ఏమా పాలు
అదిగో అక్కడ పొయ్యి మీద పెట్టాము.
అవి పొయ్యి మీద.
పొయ్యి మీద పెట్టి అక్కడ చూపిస్తారండి ఒకసారి. మా కిచెన్ కొంచెం గలీజ్గా ఉంటుంది, ఏమనుకోవద్దండి. ఇదన్నమాట పాలు నిండు చిన్న దాంట్లోనే పెట్టాము, సిమ్లో పెట్టాము కాబట్టి కదలకుండా ఉన్నాయి. బట్ పొంగే టయానికి దగ్గర ఉండాలి వీటికి, లేకపోతే పొంగిపోతాయి. సో అండ్ ఇంకా ఇవి వచ్చేసి ఆకుకూరలు కొంచెం చిన్న చిన్న సరుకులు తెచ్చామండి. రేపు మా అమ్మ అండ్ మా మరదలు వస్తుందండి, మా మామయ్య కూతురు. సో తను మా అమ్మకి హెల్ప్ చేయడానికి రేపు వస్తుందన్నమాట. ఎగ్ కర్రీ మేము ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాము. అండ్
గోంగూర పచ్చడి కూడా చేస్తున్నాం.
గోంగూర పచ్చడి, ఎగ్ కర్రీ ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ మిగిలింది రైస్, సాంబారు, ఇంకా మిగిలినవన్నీ కూడా క్యాటరింగ్ ఇచ్చేసామన్నమాట. సో అదనమాట. మా మమ్మీకి రేపు పొద్దున్న నుంచి లేయగానే వర్క్ అండి. అందుకే స్వీట్ ఈరోజు నైటే, అంటే ముందు రోజు నైటే ప్రిపేర్ చేస్తున్నాం. స్వీట్ ఇప్పుడు మార్నింగ్ బాగుంటుంది ఇంకా టేస్ట్ అని చెప్పేసి ఈవినింగే ప్రిపేర్ చేస్తున్నాం అది. అదనమాట. ఇంకా దీంట్లోకి చక్కెర,
మాడిపోయినాయా? ఈ మాడిపోయినాయి. ఒరే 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 ఒరే
అడుగు బాగుంది.
ఇదిగోండి double ka meetha sweet తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, మిల్క్,
600 అవి తీసుకున్నాను.
ఇదిగోండి దీంట్లో షుగరు, బాదం పప్పు, కిస్మిస్. ఇంకా ఓపెన్గా డీటెయిల్డ్గా చూపిస్తుందండి మా అమ్మ. షుగర్ అండ్ బాదం. నాకు ఇవి అంటే చాలా ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్లో బాదం పప్పులు.
దాంట్లో నెయ్యి ఉంది నాని, నాని దాంట్లో నెయ్యి ఉంది.
ఫ్రిడ్జ్లో నెయ్యి కూడా ఉందంటే చూద్దాం ఎక్కడా.
చిన్న చిన్న అదిగో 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 టిఫిన్ ఎదురుగ్గా.
ఓ my గాడ్, మా ఫ్రిడ్జ్ అండి రోతగా ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఆయన
అంటే అందరి ఫ్రిడ్జ్లు ఇట్నే ఉంటాయిలేండి, ఓపిక ఉండొద్దు చేయడానికి. క్లీను అమ్మలు ఉండేది పొద్దుగూకులు వండి పెట్టడానికి, శుభ్రాలు చేయడానికైనా. మనం ఏం చేస్తున్నాం, కొంచెమైనా బుద్ధి ఉండక్కర్లే మనకి. ఇదిగోండి నెయ్యి, ఆల్రెడీ సగం గీకేసాం. అండ్ ఇవి ఎండు ద్రాక్ష.
నెయ్యి కొనాలా లేకపోతే పాలు పాలు వస్తుందా?
ఆహా లేదక్క, ఆహా అమ్మ పనిచేసే
ఆహా, అప్పుడు కొన్నాను నేను ఒక మేడం దగ్గర.
ఉహు.
వాళ్ళ మంచిది నెయ్యి అది.
టీచరు ఒక ఆమె అమ్మితే కొన్ని, అమ్మ కూడా అప్పుడప్పుడు చేస్తుంటుంది.
అప్పుడప్పుడు కూడా నేను అంతే.
రెండింటిని మిక్స్ చేసింది అనుకుంటా, అది ఇది కలిపేసింది.
ఎంత కేజీ బయట?
కేజీ 450.
అవునా?
నెయ్యి చాలా కాస్ట్ అండి
ఇప్పుడు 500 అంట. అప్పుడు
బయట. చూసారా నెయ్యి ఎంత కాస్ట్.
ఇప్పుడు 500.
నెయ్యి కూడా ఎక్కువ తినకూడదండి, అందులో ఈ క్లైమేట్లో అసలు తినకూడదు.
తినకూడదు, అస్సలు తినకూడదు.
ఎందుకంటే చలికాలం ముందు అసలు ఏమి తినకుండానే గాలి ద్వారా అప్పుడెప్పుడో కరోనా ఎఫెక్ట్, ఇప్పుడు కూడా దగ్గులు జలుబులు జ్వరాలు ఏమి చేయకుండానే, ఏమి తాగకుండానే, కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ కూడా తినకుండానే వచ్చేస్తున్నాయి. ఇంకా నెయ్యి కనుక తినారంటే ఆస్మా పేషెంట్లు ఎవరన్నా ఉన్నారంటే లేనిపోయిన అసలు లేని వాళ్ళకి కూడా ఆయాసం వస్తుంది ఫస్ట్. కాబట్టి ఈ టైంలో ఎక్కువ అరగదు. ఒకవేళ ఎవరైనా నేతి ప్రియులు ఉంటే, అంటే నెయ్యి ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ఎండాకాలం తినండి అండి, చాలా హెల్త్కి మంచిది. ఎండాకాలంలో ఏంటంటే ఎండ మీద మనకి ఎక్కువ స్వెట్ వస్తూ ఉంటుంది, ఎండకు ఎలాగో కష్టపడుతూ ఉంటాం కాబట్టి కరిగిపోతూ ఉంటుంది కొవ్వు అంతా. ఇప్పుడు కానీ తిన్నారనుకో లేనిపోయిన రోగాలు.
అవును.
ఓకే పాప మా అక్కకి హెల్ప్ చేద్దాము. ఇదిగో అమ్మ పట్టుకొని తినువు. ఇంకో చాక్ ఎక్కడుంది?
నువ్వు
చిన్నది ఒకటి, అది కాదు మామూలుది ఒకటి, బ్లాక్, 2-3 రకాలు ఉండాలి కదా చాకులు.
ఇదిగో అక్క కొస్తా. అది పోయింది నా, నీకు కనబడలేదు. ఎక్కడ పోయిందో మరి కనబడలేదు.
చూసారా, నేను బ్రెడ్ని మర్డర్ చేయడానికి ఇంత పెద్ద కత్తి తీసుకొచ్చానండి.
కట్ కోన్ కట్ చేయడం.
ఇదిగోండి, అక్కకు పాపం హెల్ప్ చేద్దాం. అక్క గచ్చు మీద పెట్టి కట్ చేసేస్తుంది.
ఆహా, అది సరిగా రావట్లేదని.
అవునా, ఓకే. నేను కూడా పాపం అక్కకు ఒక 4 ముక్కలు కట్ చేసి హెల్ప్ చేద్దామండి. ఓ my God, అలా కట్ చేయాలి.
చూడండి ఎన్ని ముక్కలైనయో.
సో అలా కట్ చేయాలన్నమాట బ్రెడ్. ఓకే, అంటే ఎలాగ ముక్కలు చేస్తాం కదక్క, అందు ముందుగా ముక్కలు చేసేసా.
అందుకే
అయ్యో ఇదేం బ్రెడ్ దునిగిపోతుంది. ఓకే, అయ్యయ్యో చాకు కరెక్ట్గా ఉంటే కదా ముందు.
అది చేసే కాదు,
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కోసిన బ్రెడ్ ముక్క. ఓకే, దీన్ని ఎలాగో రెండు భాగాలు చేయాలి కాబట్టి అసలు దీంతో అయితే కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఇట్లా పట్టుకొని ఇట్లా లాగితే వచ్చేస్తుంది. కటింగ్ మళ్ళీ ఎందుకు శ్రమ బొక్క. ఇదిగోండి ఇప్పుడు నేను కట్ చేస్తాను, ఇది నీట్గా కట్ చేస్తాను చూడమ్మా. ఆల్రెడీ దీనికి పెద్ద బొక్క ఉందండి. ఇదిగోండి. ఓకే, ఫస్ట్ టైం బాగా కట్ చేశాను. దీన్ని ఊట అట్టంటే వచ్చేస్తుంది. పోండి, నాకు చేత కావట్లేదు బ్రెడ్ కట్ చేయడం. అయ్యో
దీంట్లో వేసి మాది
అవును, ఎందుకు తీయాలక్క?
ఇది మాడిపోయిద్ది కాబట్టి నాలుగు ఆల్రెడీ మాడిపోయి ఉంది కదా, మళ్ళీ దీన్ని ఫ్రై చేయాలి నూనెలో.
నల్లది మాడిపోద్దని. ఓ ఇప్పుడు ఏం చాలా? ఓహో, దీన్ని ఫ్రై చేయాలి కాబట్టి ఆల్రెడీ అది మాడిపోయింది కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తున్నాం.
అది కూడా వేయకూడదు, ఇంకా అది కూడా వేయకూడదు వేగినాక.
ఏది లాస్ట్ ఇదా?
వేగిన తర్వాత చూద్దాం, ట్రై
పనికి వస్తుందా? బాగుంటుందా? చూద్దాం, ట్రై చేద్దాం ఒకసారి. అట్లా టేస్ట్ బాగుంటే మనం కూడా తిందాము, బాగాలేకపోతే పెట్టేస్తాం ఫ్రెండ్స్.
ఏం కాదు, బాగుంటుంది.
ఓకేనా?
చూద్దాం. ఈరోజు అది
ఇది బాగుందా? ఓకే, ఇది కట్ చేసి చూస్తాం.
బాగుంది, మెత్తగా స్మూత్గా.
ఆ అబ్బాయి ఎప్పుడు ఇచ్చినట్టున్నాడే చూసినావా?
నేను దగ్గర రెండు బాగలేవు.
అక్క ఏమండి, ఇది చూపించు. ఇది కత్తి మాత్రం చూడడానికి బాగా గంభీరంగా ఉందండి, కానీ పదును లేదు. ఏం చేద్దాం, కొన్ని కొన్ని
పదునంటే ఆ కత్తికి తగ్గ వస్తువు కోస్తేనే అది పదును వస్తుంది.
ఏడ పదును అసలు అక్క నునుపుగా ఏమన్నా ఉందా అక్క?
అదేమో బ్రెడ్ మెత్తగుండే.
ఇది పెద్దది అయిపోయిందండి, ముసలాం అయిపోయిందండి అప్పుడే మా మమ్మీ. అసలు ఎందుకండి దేవుడు ఇలా తయారు చేస్తాడు మనుషుల్ని?
ఓ
పుట్టడము, వయసు పెరగడము, ముసలోళ్ళు అయిపోయడము. ఒక వయసులో అట్లాగే ఆపేయొచ్చుగా అందరినీ, చనిపోకుండా.
చనిపోండు.
నాకు ఆ కోరిక ఉంది అక్క, చనిపోకుండా కనీసం ఒక 100 సంవత్సరాలు అట్లాగే గడిచిపోయిన నా ఫ్యూచర్ జనరేషన్స్ అందరినీ చూడాలి నేను.
చూపించు.
ఇదిగోండి, బుడ్డ కత్తితో కాదు, పెద్ద కత్తి. అసలు అక్క నువ్వు
ఇది అసలు రా
అయ్యో తండ్రి, అస్సలు రావడం లే నా చేత.
కాదు మామ,
అయ్యో ఇదేంది, రావడం లే.
చూడు కూరగాయలు కట్ చేసినట్టు కట్ చేస్తుంది. అది బ్రెడ్ పీస్ అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు?
చికెన్ పీసేమో.
అమ్మా అయ్యో, ఒకటి కట్ చేసింది పక్కన పడేసిందండి మా అమ్మ కత్తి. అక్క చూడండి పదునైన కత్తి తీసుకొని ఎంత బాగా కట్ చేస్తుందో బలవంతా ఉపయోగించి.
నువ్వు పోయి ఈ బాగలేవండి, వేరేది ఈరోజు చేసినవి అని చెప్పు.
అవన్నీ ఈరోజు చేసినాయి అని అంటారు వాళ్ళు.
ఇది బాగా వస్తుంది.
చిన్న కత్తితోటి బాగా వస్తుంది కటింగ్, కానీ మా అమ్మకు రాలా కట్ చేయడం. పాలు పెట్టొచ్చాము, చూసొచ్చేనా
చూసిరప్ప నాని.
పొంగొస్తుంది చూడు.
ఫ్రెండ్స్? ఇలా బ్రెడ్ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాండి పెట్టాము. ఇప్పుడు ఏం చేయాలక్క? ఒక ఆయిల్ పోయాలా? చూడక్క, ఇంకానా
పోయి ఇంకా పోయి. ఒక ఆపు. తర్వాత మళ్ళీ
నూనె పోసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కాగాలి. నూనె పోసాక కాగాలిగా, కాగిందా కాగాలిగా. ఆ విషయం మీకు కూడా తెలుసు, కానీ నేను చెప్పాలి, చెప్తేనే మీకు అర్థమవుతుంది. ఎంత స్వచ్ఛమైన నూనె మేము వాడేది ఏ నూనె తెలుసా? Sunflower oil. చాలామంది టేస్ట్ కోసం రుచి గోల్డ్ వాడుతుంటారండి, కానీ రుచి గోల్డ్ అంటే నేను నూనెల గురించి ఏదో సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, అంటే బయట టాక్ని నేను ఇక్కడ చెప్తున్నాను. వేరే ఆయిల్స్ కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉండి కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందంట. ఈ నూనె అయితే కొంచెం ఫ్యాట్ లేకుండా కొంచెం బాగుంటుంది. దీంట్లో కూడా ఫ్యాటీ కంటెంట్ ఉంటుంది, బట్ మిగిలినంత వాటితో పోల్చుకుంటే కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. అది అక్క చూడండి పెద్ద గెరిటే తీసింది. ఓ మమ్మీ
నాని.
ఇద్దో ఫ్రెండ్స్, మొత్తానికైతే చూసారా? వావ్, అక్క చూడండి ఎంత బాగా రోస్ట్ చేస్తుందో. నేనే అక్కకి నేర్పించానండి, కాకపోతే మర్చిపోయా నేను మళ్ళీ, అందుకని మళ్ళీ అక్క దగ్గర నేర్చుకుంటున్నా. సిమ్లో పెట్టక్క, మాడిపోతుంది.
మాడిపోతుంది సిమ్లో పెట్టే.
లక్ష్మి ఇదిగో.
అల్లది ఉంటుంది అక్క, పెద్దది తీసుకోకూడదు.
లక్ష్మి ఇదిగో. లక్ష్మి ఇదిగో.
అది కానీ ఇంకోటి కూడా ఉంది మా జల్లెడా,
ఇంకోటి కూడా ఉంది చాలా. ఇదిగో
అది దివ్వు దీంట్లో అయ్యక్క తక్కువ తీసి ఇట్లా పట్టుకొని చేత్తో, లేకపోతే నేను తీస్తా ఉండక్క ఇట్రా.
దాటేసి. లక్ష్మి నీకు చేయాలకుండా
ఫ్రెండ్స్
చిన్నగా
నూనె పడుతుంది చూసుకోవాలి. నూనె ఇంకోటి పోయాల్సిందా? నూనె ఇంకోటి పోయాల్సింది.
పోతా ఉండు,
పోసుకోవచ్చులే మళ్ళీ అయిపోయిన తర్వాత.
ఇంకో రెండు అక్క.
ఓకే ఓకే.
తిప్పేయి వాటిని రివర్స్.
ఇలా కాల్చుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. పోయినసారి ఇంతే నాకు చేసింది, అప్పుడు మన ఇంట్లో చేసాం చూడు.
వాటిని తిప్పేయి. వాటిని తిప్పేయి. కాలింది.
నేనే ఫ్రెండ్స్ కిచెన్లో చూడండి ఎన్ని చేస్తున్నానో, నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పటికైనా భవిష్యత్తులో వంటోడినన్నా అవుతాను ఫ్రెండ్స్.
నూనె నూనె పై ఇక్కడ పడుతుంది చూడు.
ఓ సారీ, ఇంతేనండి, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, మనం చేసి ఇట్టే ఉంటుంది.
అవి మాడిపోతున్నాయి చూసుకోండి.
ఈ అది అక్క జల్లెడ జల్దీ వేసాను. ఈ కింద వేయవా?
వేసాయి వేసాయి.
వేసి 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 జల్లేసి.
ఆగా ఈ కిందే వేద్దాం. అది ఆహా, కష్టపడి ఇలా తీసాము.
ముందుకే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అన్నిటినీ ఇలా బాగా వేయించుకున్న తరువాత ఇలా నూనె పెట్టుకొని,
50 గ్రాములు ఇంట్లో వచ్చినాయి. ఏం సరిపోతాయి? నాని కూడా తినడంటున్నాడని
నెయ్యి.
నెయ్యి, ఇది నెయ్యి అండి, ఏదో అనుకోమాకండి. నెయ్యిని బాగా కరగబెట్టి ఒక పక్క ఆల్రెడీ ఇంకో బాండి పెట్టున్నామండి ఖాళీది,
చూడ.
అదే కరిగిద్ది లెక్క హీట్ అయితే. అన్నిటినీ ఇలా బాగా కాల్చుకున్న తర్వాత కొన్ని మాడిపోయాయండి ఫస్ట్లో వేసినవి. అంటే నూనె కొంచెం స్లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు వీటిని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి.
ఇదిగో దాన్ని మూత పెట్టుకోవాలంటే లక్ష్మి.
ఆ తర్వాత ఇలా బాండి పెట్టుకొని నెయ్యి వీలైనంతవరకు తక్కువే వాడండి నెయ్యి, కానీ double ka meetha కాబట్టి మోయనంగా వాడాలి, ఎందుకంటే నెయ్యి వేస్తేనే టేస్ట్ దీనికి. నెయ్యిలో జీడిపప్పులు అండ్ ఎండి ద్రాక్ష,
కానీ
ఒక నెయ్యి లేకపోతే నూనెలో అయినా వేపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి దోరగా వేగాలి. వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం కేర్ఫుల్గా తీయాలి, ఎందుకంటే ఎండు ద్రాక్ష చూడండి ఎంతెంత లావుగా ఉబ్బాయో. కాబట్టి పైన పడకుండా చిటపటలాడకుండా ఆయిల్ కాబట్టి నెయ్యి అయినా ఆయిల్ అయినా బాగా కాగితే ఒంటి మీద పడిందంటే సర్రమంటదండి, బొబ్బ కూడా కట్టిద్ది, మచ్చ కూడా కొన్ని సంవత్సరాల దాకా మానదు. కాబట్టి చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి నూనెలతో. ఇప్పుడు దాకా మేము ఈ కాల్చేసరికి మాకు అసలు భయం భయంగా కాల్చాము. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి. ఇది double ka meetha కొంచెం లేట్ ప్రాసెస్సే కానీ చేసుకున్న తర్వాత ఆ టేస్ట్ చూసిన తర్వాత పడిన కష్టం అంతా కూడా మర్చిపోతామండి, అంత టేస్టీగా ఉంటుంది double ka meetha. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే కొంతమంది పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్స్ అప్పుడు double ka meetha పెడుతూ ఉంటారు భోజనం తర్వాత స్వీట్స్లో. ఫస్ట్ ఇట్లా బాండి పెట్టుకొని చక్కెర వేయాలండి.
అయ్యేదో డబ్బులు వేడి
తర్వాత నీళ్ళు పోసుకోవాలి చక్కెరలో, అంటే కొంచెం చక్కెర పాకం లాగా
యాలకులు ఇయ్య అంటే కొడతాను వాటిని.
వేసి చక్కెర పాకం చేస్తున్నాం.
చక్కెర పాకం యాలకులు పొడి వేస్తాను.
ఇప్పుడు యాలకుల పొడి కూడా వేస్తున్నాం దాంట్లో. ఇంకా దగ్గర కావాలంట ఇది చిక్కగా. ఫ్రెండ్స్ మొత్తానికి దగ్గరికి వచ్చేసింది చూసారా చక్కెర పాకం. దీంట్లో యాలకుల పొడి మాత్రమే వేసామండి. ఇప్పుడు రెడీ అయినటువంటి ఈ మేకప్ వేసుకున్న బ్రెడ్ ముక్కలు ఇప్పుడు ఈ చక్కెర పాకంలో అలా మలమల మాడి కరిగి వావ్, చూస్తుంటేనే చూడండి క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంది కదా. నాకైతే మంచి స్మెల్ వస్తుంది చక్కెర పాకం వేస్తుంటే. ఫ్రెండ్స్ మొత్తానికి ఇప్పుడు పాలు అయితే రెడీ చేసాము. ఇవి కొంచెం దోరగానే కాగబెట్టుకోవాలండి, ఒక్కసారైనా కాగబెట్టాలి వీటిని. పాలని కాగబెట్టిన తర్వాత ఇలా ఈ మిశ్రమంలో మనం పాలతోటి కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో పాలని మిక్స్ చేసుకోవాలి. వావ్, బుస్ బుస్ అని శబ్దము.
వారే వా! ఇప్పుడు దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేయించుకొని ఆల్రెడీ మా అమ్మ కొంచెం దంచి కూడా పెట్టిందండి, చూపిస్తాను. ఇదిగోండి రెడీ చేసి పెట్టుకుని మా మమ్మీ దంచి ఈ మిశ్రమాన్ని, ఇదేందో మిశ్రమం అని వస్తుంది, ఈ పొడిని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. తర్వాత కొంచెం మరిగాక ఇప్పుడు పాలు పోసాము. ఎన్ని లీటర్స్ అక్క అవి?
హాఫ్ లీటర్స్ అంటే 2 లీటర్లు, హాఫ్ హాఫ్ కదా.
మొత్తం నాలుగు ప్యాకెట్లు వాడేశారా? 2 లీటర్ల పాలు, 4 ప్యాకెట్స్ బ్రెడ్, 1 కేజీ చక్కెర.
2 కేజీలు, 2 కేజీలు కదా.
చక్కెర అంటే ఆహా, అది 1 కేజీ అంట అమ్మ తెచ్చింది.
1 కేజీ అంత వచ్చిందా?
ఏమో మరి
ఏమో 2 కేజీలు అంటే
రేటు చక్కెర అంటే స్వీట్ మనం తగినంత కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు.
1 కేజీ అంత ఎలా వస్తుంది?
చూస్తుంటే నోరు ఊరుతుందా మీకు?
మర్చిపోయావా ఏమో.
నోరు ఊరితే కామెంట్ పెట్టండి, మంచి కామెంట్. ఇదే స్టైల్లో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము ఒక 30-40 మందికి చేస్తున్నాం కాబట్టి తలా కొంచెం కొంచెం అన్నట్టుగా 4 ప్యాకెట్లు బ్రెడ్, 4 ప్యాకెట్లు హాఫ్ లీటర్ ప్యాకెట్ల పాలు తీసుకున్నాము. మీరు ఇంట్లో నలుగురు ఉన్నారని చెప్పేసి 4 ప్యాకెట్ల పాలు, 4 ప్యాకెట్ల బ్రెడ్ తెచ్చుకొని వండుకోవద్దండి. నలుగురు కంటే ఒక చిన్న ఒక హాఫ్ బ్రెడ్, ఒకటో రెండో బ్రెడ్ ముక్కలు అన్ని సింపుల్ సింపుల్గా చేసుకొని, అంటే మీరు ఉండే మనుషులను బట్టి కొలతలు తీసుకొని తయారు చేసుకోండి.
ఒక బ్రెడ్ సరిపోదు.
ఇదిగో హాయ్. ఎన్నిసార్లు హాయ్ చెప్పేది? స్టార్టింగ్లో హాయ్, మధ్యలో హాయ్, ఎండింగ్లో హాయ్.
డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాం. ఓహో ఓహో, double ka meetha, double ka meetha is ready. దీంట్లో మేము వేసినవి చక్కెర, పాలు, బ్రెడ్, డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా చాలా రకాలు ఉంటాయి, వాటిలో వేసుకోవాల్సినవి కూడా వేసుకుంటారు, ఇంకా చాలా రకాలుగా కూడా వేసుకుంటారు. మేమైతే 3 ఐటమ్స్ వేసాం డ్రై ఫ్రూట్స్. ఎండు ద్రాక్ష, అదే కిస్మిస్ అంటారు కదా దాన్ని, అండ్ అలాగే జీడిపప్పు, బాదం పప్పు అండ్ యాలకులు కూడా వేసాము. కాకపోతే ఇది చేసుకునే ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఎంతమందికి ఇష్టం double ka meetha? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అమ్మా అమ్మా అబ్బా ఫ్రెండ్స్, కష్టపడి చేశానండి నేను అని అనుకుంటున్నారా? నేను కాదని చేసింది మా అక్క పాపము. ఇదిగోండి సూపర్గా ఉంది. లోపల ఒకసారి లోపలికి జూమ్ వేసుకో. ఇప్పుడు చూసారు కదా, చూసారా టేస్ట్ ఇంకా అంటే కొంచెం టేస్ట్ చేసాము, బట్ ఇది కప్పులో వేసుకొని తింటే కానీ దీని ఇంకా టేస్ట్ తెలీదు. సో ఇది ఫ్రెండ్స్ మా యొక్క double ka meetha వీడియో. ఈ వీడియో, ఈ కుకింగ్ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఈ వీడియో లింక్ని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్, సోషల్ మీడియాలో షేర్ చేయండి. అండ్ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేయొచ్చు. మీకు ఎప్పుడన్నా మీరు ఇట్లాంటి స్వీట్, అద్భుతమైనటువంటి స్వీట్ మంచి టేస్ట్ తోటి తినాలి అనుకుంటే మీ ఇంట్లో ఒకసారి ఇదే విధంగా ప్రిపేర్ చేయించుకొని మీ వాళ్ళతోటి హ్యాపీగా టేస్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీరు కుక్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లు అయితే పెట్టండి. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video until now. పేషెంట్గా చూసినందుకు, పేషెన్స్గా చూసినందుకు, పేషెంట్ కాదండి, పేషెన్స్గా చూసినందుకు thank you so much. Okay, bye. And మర్చిపోయాను, మా రేపు ఈ స్వీట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రేపు మా థర్డ్ ఫ్లోర్ స్లాబ్ అనమాట. స్లాబ్, అదే స్లాబ్ అంటారు కదా, స్లాబ్. సో మేము పొద్దున్నే అందరికీ స్వీట్ పంచాలంటే మంచిది, ప్రారంభం కాబట్టి ప్రారంభించే ముందు స్వీట్ పంచుతామన్నమాట. అలాగే రెండు స్లాబ్లకు అలాగే చేసాం. మూడో స్లాబ్ కోసం ఈ స్వీట్ తయారు చేసాం. మా హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఇదే ఛానల్లో, నో పల్లె వెలుగు ఛానల్లో ఉంటాయి, చూడండి. హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కొంచెం యూస్ఫుల్ మ్యాటర్ని నేను ప్రతి వీడియో పెడుతున్నాను. సో ఒకసారి పల్లె వెలుగు ఛానల్ వీలుంటే కింద డిస్క్రిప్షన్ ప్రతి ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. పల్లె వెలుగు ఛానల్లో చూడండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి, మీకు యూస్ఫుల్ వీడియోసే ఉంటాయి అనుకుంటున్నాను. కనీసం ఎవరో ఒక్కరికైనా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి మా ఛానల్లో. సో చూడండి, అవి కూడా చూడండి, వాటిని కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఓకేనా, బాయ్ బాయ్.
దీంట్లో పెడితే.